SSVGR న్యూస్కి స్వాగతం.
డాక్టర్ మస్తాన్ యాదవ్ పుట్టినరోజు ఘనంగా నిర్వహించిన నాయకులు. మస్తాన్ యాదవ్ కార్యాలయం నాయకులు, స్నేహితులు, అభిమానులతో కలకలలాడింది. పుట్టినరోజు సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదం అందించారు మస్తాన్ యాదవ్ అభిమానులు. అనంతరం కార్యాలయం వద్ద పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలో మస్తాన్ యాదవ్ చేసిన సేవా కార్యక్రమాలు గుర్తింపు తెచ్చాయని, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ అనుకున్న దానికన్నా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసి సమర్థవంతమైన నాయకుడిగా గుర్తు చేయించుకుంటాడని కొనియాడారు.